దేవుడి మాటకి ఎంత శక్తి ఉందంటే, ఈ భూమి నిరాకారముగా, ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించిన. భూమి ఎలా ఉంది? నిరాకారంగా ఉంది, ఆకారం లేదు, శూన్యముగా ఉంది. దేవుని ఆత్మ జలములపైన అల్లాడుచుండెను. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. చీకటి అగాధ జలం పైన కమ్మియుండెను, దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. ప్రియమైన వాళ్ళ, ఎక్కడైతే చీకటి పని చేస్తుందో అక్కడ దేవుని ఆత్మ అల్లాడుతూ ఉంది. ఈ రోజున దేవుని ఆత్మ నీ మీద అల్లాడుతూ ఉంది. ఈ రోజున దేవుని ఆత్మ నీ మీద పనిచేస్తూ ఉంది. స్తోత్రం కలుగునుగాక. పునరుద్ధాన శక్తి పనిచేస్తుంది. స్తోత్రం కలుగునుగాక. పునరుద్ధాన బలము నీ మీద పనిచేస్తుంది, నీలో పనిచేస్తుంది, నిన్ను తాకుతా ఉంది, నిన్ను స్వస్థపరుస్తూ ఉంది, అద్భుతాలు జరిగిస్తుంది. చప్పట్లు కొట్టాలి. ఓ రాబా బాబా షబా బాబా. Thank you Jesus. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి గమనించండి. ఎండిపోయిన ఎముకలతో మాట్లాడమంటున్నాడు. భూమి నిరాకారంగా శూన్యంగా ఉన్నప్పుడు దేవుడు ఏమన్నాడు తెలుసా? వెలుగు కలుగునుగాక. Let there be light and there was light. Hallelujah, hallelujah. దేవుని మాటలో శక్తి ఉంది, దేవుడి మాటలో సృష్టించే శక్తి ఉంది. యేసయ్య ప్రతి దాన్ని సూర్యుడు కలుగునుగాక అన్నాడు, సూర్యుడు కలిగాడు. చంద్రుడు కలుగునుగాక, చంద్రుడు కలిగాడు. నక్షత్రాలు కలుగునుగాక, నక్షత్రాలు కలిగిన. జంతువులు కలుగునుగాక, సమస్తం కలుగునుగాక. సముద్ర జీవరాశులు కలుగునుగాక. హల్లెలూయా. ఆకాశ పక్షులు కలుగునుగాక, భూజంతువులు కలుగునుగాక, కలుగునుగాక. ఆయన మాటలో జీవం ఉంది, ఆయన మాటలో శక్తి ఉంది. ఆ మాటను దేవుడు నీలో పెట్టాడు. స్తోత్ర. ఆ మాటను దేవుడు, ఆ ప్రవచన వాక్కును దేవుడు యెహెజ్కేలు నోట్లో పెట్టాడు. నరపుత్రుడా, ఈ ఎండిపోయిన ఎముకలతో మాట్లాడు, ప్రవచనమెత్తి మాట్లాడు. ఏమని మాట్లాడాలి చెప్పాలి? ఏమని మాట్లాడాలి? Thank you Jesus. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, thank you Jesus. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్య భాగంలో మనము గమనించగలిగినట్లయితే, ఎండిపోయిన ఎముకలారా యెహోవా మాట వినండి. స్తోత్ర. దేవుని మా దేవుని నామానికి స్తోత్ర. మనుషులే మాట అంటలా, జీవం కలిగిన వాళ్ళు ప్రాణం ఉండేవాళ్ళు, కానీ ఎముకలు యెహోవా మాట వినండి, ఆలకించుడి వెంటనే. ఆమేన్, ఆమేన్. వెంటనే ప్రియమైన వార్లరా, వాక్య భాగములో గనక మనము గమనించినట్లయితే ఈ ఎముకలకు ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, మీరు బ్రతుకున్నట్లు నేను మీలోనికి జీవాత్మను రప్పించుచున్నాను.
హల్లెలూయా, హల్లెలూయా. పాపములు, శాపములు, చచ్చిపోయి, చెడిపోయి, పడిపోయి, పాడైపోయి, త్రాగుడు, బంధకాలు, వ్యసనపు కట్లు, పాపములు, అపవిత్రతలో కొట్టుమిట్టాడిపోయి చచ్చిపోయిన వారితో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహోవా సెలవిచ్చినదేమనగా మీరు బ్రతుకున్నట్లు నేను మీలోనికి జీవాత్మను రప్పించుచున్నాను. స్తోత్రం, ఆమేన్. ఇదిగో ఆ పండు తిను దినమున మీరు నిశ్చయముగా చస్తారు. మామూలుగా అయితే చచ్చిపోలేదు, కానీ వాళ్ళ ఆత్మ చచ్చిపోయింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు తిరిగి ఆ ఆత్మ మీలోనికి జీవాత్మ వచ్చునుగాక. స్తోత్రం కలుగునుగాక. మీలో మీరు బ్రతుకున్నట్లు నేను మీలోనికి జీవాత్మను రప్పించుచున్నాను. చర్మము కప్పి మీకు నరములనిచ్చి మీ మీద మాంసము పొదిగి చర్మము మీ మీద కప్పెదను. మీలో జీవాత్మనుంచగా మీరు బ్రతుకుదురు. అప్పుడు నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకుందురు. స్తోత్ర. ఇశ్రాయేలు ప్రజలు ఆనాడు ఎలా ఉన్నారు? ఎండిపోయిన ఎముకలు పోలి జీవం లేక పడిపోయిన స్థితిలో ఉన్నారు. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించాలి. వాక్య భాగంలో మనము గమనించగలిగినట్లయితే ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, చర్మము కప్పి మీకు నరాలమునిచ్చి మాంసం పొదిగి చర్మం మీ మీద కప్పెదను, మీలో జీవాత్మనుంచగా మీరు బ్రతుకుదురు. అప్పుడు నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకుంటారు. హల్లెలూయా. ఎముకల మీదకి మాంసం వచ్చింది, నరాలు వచ్చినాయి, చర్మం వచ్చింది, జీవాత్మను దేవుడు రప్పిస్తా ఉన్నాడు. దేవుని నామానికి స్తోత్రం. అప్పుడు నేను జీవము కలిగిన దేవుడని మీరు తెలుసుకుంటారు. చప్పట్లు కొట్టాలి. Thank you Jesus. ఆయన నాకు ఇచ్చిన ఆజ్ఞ ప్రకారం నేను ప్రవచించుచుండగా గడగడమని గడగడమను ధ్వని ఒకటి పుట్టెను. అప్పుడు ఎముకలు ఒక దానితో ఒకటి కలుసుకొను. హల్లెలూయా. నేను చూచుచుండగా నరములను మాంసమును వాటి మీదకొచ్చెను, వాటిపైన చర్మం వచ్చెను. అయితే వాటిలో జీవాత్మ ఎంత మాత్రమును లేకపోయెను. ఆ దేవుడు యెహెజ్కేలు నోటిలో దేవుడు వాక్కునుంచాడు, ప్రవచనముంచాడు. ప్రవచించుచుండగా గడగడా ధ్వని పుట్టింది. స్తోత్రం కలుగునుగాక. నీ ఎముకలను దేవుడు తాకుతున్నాడు, స్తోత్రం చెప్పు. నరాలు తాకుతున్నాడు, స్తోత్రం కలుగునుగాక.
వెన్నుపూస తాకుతున్నాడు, స్పైనల్ కార్డు తాకుతున్నాడు. స్తోత్రం చెప్పండి. నీ బీపీ షుగర్ తాకుతున్నాడు, స్తోత్రం కలుగును గాక. థైరాయిడ్ తాకుతున్నాడు, స్తోత్రం కలుగును గాక. అద్భుతాలు జరిగిస్తున్నాడు, స్తోత్రం కలుగును గాక. జీవాత్మ తాకుతా ఉంది, పునరుత్థాన శక్తి తాకుతుంది, పునరుత్థాన బలం తాకుతుంది. చప్పట్లు కొట్టాలి. ప్రియమైన వార్లారా, దయచేసి గమనించండి. గడగడమంటూ ధ్వని పుట్టింది ప్రవచించినప్పుడు ఎముకలు ఒకదానితో ఒకటి కలుసుకున్నాయి. ఆయన చూచుచుండగా నరములు మాంసం వాటి మీదకి వచ్చినాయి, చర్మం వచ్చేసేసింది, కానీ జీవాత్మ ఎంత మాత్రం లేదు. మరలా దేవుడు మాట్లాడుతున్నాడు మాట్లాడుతున్నాడు నరపుత్రుడా ప్రవచించి ఇట్లనుము, ప్రభువు యెహోవా సెలవిచ్చినదేమనగా. ఎవరు సెలవిస్తున్నారు చెప్పాలి? ఎవరు సెలవిస్తున్నారు? ప్రభువగు యెహోవా సెలవిచ్చినదేమనగా. హల్లెలూయా. మనం మాట్లాడితే ఉండదు, కానీ దేవుడు సెలవిస్తే, దేవుడు మాట్లాడితే దేవుని మాటలో జీవం ఉంది, దేవుడి మాటలో శక్తి ఉంది, దేవుడి మాటలో అద్భుతాలు చేసే శక్తి ఉంది, దేవుడి మాటలో బ్రతికించే శక్తి ఉంది. మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు, కానీ దేవుని నోటి నుండి వచ్చే ప్రతి మాట వలన బ్రతుకును. దేవుడి మాటలో జీవం ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. రేపు ప్రభునందు నిద్రించిన వారు అందరూ ఏం చేస్తారు? లెగుస్తారు. దేవుడు లేపుతాడు. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరతోనూ పరలోకము నుండి ప్రభువు దిగివచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు, ఆ మీదట సజీవులమై నిలుచుండు మనము ఆయనతో కూడా ఆకాశమునకు పరలోకానికి మేఘముల మీద కొనిపోబడదుము. కాగా మనము సదాకాలం ప్రభువుతో కూడా ఉందుము. స్తోత్రం చెప్పాలండి దేవుని నామానికి స్తోత్రం. Thank you Jesus. ప్రియమైన వార్లారా, దేవుడు రేపు పునరుద్ధాన బలంతో కృష్ణరాజు గారిని లేపుతాడు దేవుడు. హలో చెప్పాలి, హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఆల్రెడీ మా నాన్న అక్కడే ఉన్నాడు, ఆ తర్వాత వాళ్ళ అమ్మగారు అక్కడే ఉంది. దేవుడి స్తోత్రం. వీళ్ళందరికీ హాయిగా అక్కడ కలుసుకొని బాగుండవా, అది ఇది మొత్తానికి మనకి భూలోకం నుంచి ముక్తి దొరికింది. వాళ్ళ అమ్మ కూడా అక్కడే ఉంది, వాళ్ళ నాన్న కూడా అక్కడే ఉన్నాడు. స్తోత్రం చెప్పాలి. ఇంకా పెద్దోళ్ళు, ఇంకా కృపాదానం గారు వీళ్ళందరూ అక్కడే ఉన్నారు. స్తోత్రం చెప్పండి. దేవుని నామానికి స్తోత్రం. రాజారావు తాత కూడా అక్కడే ఉన్నాడు, స్తోత్రం కలుగును గాక. నాయనమ్మ కూడా అక్కడే ఉంది, స్తోత్రం కలుగును గాక. అందరూ హాయిగా కలుసుకొని హాయిగా బాగుంటారండి, ప్రభుతో ఉంటారండి. మనమేమో ఈడక్కడ చెమటతో ఏడా ఈడన్ని బాధలు పడుతున్నాం, కానీ వాళ్ళు హాయిగా ప్రశాంతంగా దేహ విమోచన దొరికి మంచిగా జీవిస్తారు అక్కడ. ఎందుకంటే వాళ్ళని దేవుడు పునరుద్ధాన బలముతో ఆయన లేపుతాడు. స్తోత్రం. ఆల్రెడీ వాళ్ళు పరదేశులో పరలోకములో యేసయ్యతో పాటు ఉన్నారు. స్తోత్రం.
దేవుని నామానికి స్తోత్రం. ప్రియమైన వారులారా, నరపుత్రుడా, జీవాత్మ వచ్చినట్లుగా ప్రవచించుము. ప్రభువు యెహోవా సెలవిచ్చినదేమనగా, జీవాత్మ నలుదిక్కుల నుండి వచ్చి హతులైన వీరు బ్రతుకున్నట్లు వారి మీద ఊపిరి విడుము. ఏమైపోయారంటే వీళ్ళు హతులైపోయారు, పాపములు శాపములు చచ్చిపోయారు. మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా క్రీస్తు ఆయనతో కూడా మిమ్మల్ని బ్రతికించెను. స్తోత్రం కలుగునుగాక. క్రీస్తు బ్రతికించే దేవుడు, క్రీస్తు జీవమిచ్చే దేవుడు, క్రీస్తు ప్రాణ.